షష్ఠానువాకం, మంత్రం ముప్పై ఏడు. నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ అపరజాయ చ నమో మధ్యమాయ చాపగల్భాయ చ నమో జఘన్యాయ చ బుధ్నియాయ చ నమః సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ. పదచ్ఛేదం. నమః అంటే నమస్కారం, జ్యేష్ఠాయ చ అంటే పెద్దవాడైన రుద్రునికి నమస్కారం, కనిష్ఠాయ చ అంటే చిన్నవాడైన రుద్రునికి నమస్కారం, పూర్వజాయ చ అంటే మొదటగా పుట్టిన రుద్రునికి నమస్కారం, అపరజాయ చ అంటే తరువాతి రుద్రునికి నమస్కారం, మధ్యమాయ చ అంటే మధ్యలో ఉన్న రుద్రునికి నమస్కారం, అపగల్భాయ చ అంటే బాల్యస్థితిలో ఉన్న రుద్రునికి నమస్కారం, జఘన్యాయ చ అంటే అత్యంత క్రింది స్థితిలో ఉన్న రుద్రునికి నమస్కారం, బుధ్నియాయ చ అంటే మూలాధారమైన రుద్రునికి నమస్కారం, సోభ్యాయ చ అంటే కుడివైపు ఉన్న రుద్రునికి నమస్కారం, ప్రతిసర్యాయ చ అంటే ఎడమవైపు ఉన్న రుద్రునికి నమస్కారం.
పదార్థ వివరణ. జ్యేష్ఠుడు, కనిష్ఠుడు. వయస్సులో లేదా స్థితిలో పెద్ద చిన్న అన్నీ శివస్వరూపమే. పూర్వజుడు, అపరజుడు, ఆదిలో ఉన్నవాడు, అనంతరం ఉన్నవాడు రుద్రుడు. మధ్యముడు, అపగల్భుడు, సృష్టిలో మధ్యవర్తి, ఇంకా అభివృద్ధి చెందిన శిశురూపుడు రుద్రుడు. జఘన్యుడు, బుధ్నీయుడు, అతి తక్కువ స్థాయి నుండి మూలకారణం వరకు రుద్రుడు విస్తరించి ఉన్నాడు. శోభ్యుడు, ప్రతిసర్యుడు, కుడీ ఎడమ దిక్కులలో కూడా రుద్రుడు ఉన్నాడు.
భావార్థం. ఈ మంత్రం ద్వారా శివుని సర్వవ్యాప్తిని గుర్తు చేసుకుంటున్నాము. ఆయన కాలపరిమితులను జ్యేష్ఠ, కనిష్ఠ, పూర్వజ, అపరజ దాటి ఉన్నవాడు. స్థలపరిమితులను శోభ్య, ప్రతిసర్య దాటి ఉన్నాడు. ఆయన శిశువులోనూ పెద్దవాడులోనూ అతి తక్కువలోనూ మూలకారణంలోనూ ఉన్నాడు. సృష్టి నుండి లయ వరకు అన్ని రూపాల్లో శివుడే వ్యాప్తి అని ఇది బోధిస్తోంది. రహస్యార్థం. కాలతత్వం. జ్యేష్ఠ, కనిష్ఠ, పూర్వజ, అపరజ ఇవి కాలపరిమాణాలు. శివుడు కాలానికి అధిపతి. స్థానతత్వం. మధ్యమ, జఘన్య, బుధ్నీయ, శోభ్య, ప్రతిసర్య ఇవి స్థల పరిమాణాలు. శివుడు ఆకాశస్వరూపి. ఆధ్యాత్మిక రహస్యం. శివుడు అన్ని దిక్కులలో, అన్ని కాలాల్లో, అన్ని స్థితులలో ఉన్నాడు. ఉపాసకుడు దిక్కులకు, కాలానికి అతీతుడైన చైతన్యాన్ని అనుభవించాలి. నిర్మాణం. స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఈ మంత్రంలో ఒకే నమః పదాన్ని పునరావృతం చేస్తూ ద్వంద్వరూపకాల్లో శివుణ్ణి స్తుతించారు. ఒకటి జ్యేష్ఠ, కనిష్ఠ. రెండు పూర్వజ, అపరజ. మూడు మధ్యమ, అపగల్భ. నాలుగు జఘన్య, బుధ్నీయ. ఐదు సోభ్య, ప్రతిసర్య. మొత్తం ఐదు జంటలు అంటే పంచభూతాల చిహ్నం. తాత్విక విశ్లేషణ. వేదాంత దృష్టి. శివుడు అన్ని స్థితులలో ఒకే చైతన్యంగా ఉన్నాడు. కర్త, కరణం, క్రియ అన్నీ శివమే. శైవతత్వం. సర్వవ్యాప్తి, సర్వాంతర్యామి, సర్వకారణం అనే రుద్రస్వరూపం ఇక్కడ వ్యక్తమవుతోంది. యోగతత్వం. మూలాధార భృద్నియ నుండి సహస్రార జ్యేష్ఠ వరకు కుండలిని యాత్ర శివస్వరూపమే. శాస్త్రీయ లేక గణిత విశ్లేషణ. కాలం అంటే భూత, భవిష్యత్, వర్తమానం అంటే శివుడు ఈ మూడింటికి అతీతుడు. స్థలం అంటే కుడి, ఎడమ, మధ్య అంటే శివుడు మూడు దిశల్లోనూ ఉన్నాడు. జ్యేష్ఠ, కనిష్ఠ అనే జంటలు సాపేక్షత, రిలేటివిటీ సూత్రం సూచిస్తుంది. ప్రతి పెద్దదానికి చిన్నదుంటుంది. ఇది ద్వంద్వ సిద్ధాంతం. శివుడు ఈ ద్వంద్వానికి అతీతుడు. పంచజంటలు మూడు, కాలం ప్లస్ స్థలం ప్లస్ పదార్థం అన్నీ రుద్రుని రూపమే. బృహదారణ్యక ఉపనిషత్తు సర్వం ఖల్విదం బ్రహ్మ, అన్నీ బ్రహ్మమే. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఏకోహి రుద్రః న ద్వితీయాయతస్థు, రుద్రుడు ఒక్కరే, ఆయనకు రెండవవాడు లేడు. గీత పదవ అధ్యాయం కాలః అస్మే లోకక్షయకృత, శివస్వరూపుడే కాలం.
షష్ఠానువాకం, మంత్రం ముప్పై ఎనిమిది. నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమోర్వర్యాయ చ ఖల్యాయ చ నమః శ్లోక్యాయ చ వసాన్యాయ చ నమో వన్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ. పదచ్ఛేదం. నమః అంటే వందనం, ప్రణామం. యామ్యాయ అంటే నియంత్రించే శక్తికి, క్రమబద్ధం చేసే శక్తికి నమస్కారం. క్షేమ్యాయ అంటే రక్షణ కలిగించే, శాంతి ప్రసాదించే శక్తికి నమః. ఉర్వర్యాయ అంటే భూమికి, సస్య సంపదకరమైన శక్తికి నమః. ఖల్యాయ అంటే పొలములకు, ధాన్య సమృద్ధికర శక్తికి నమః. శ్లోక్యాయ అంటే కీర్తికరమైన, సత్కీర్తిని ప్రసాదించే శక్తికి నమః. అవసాన్యాయ అంటే ముగింపునిచ్చే, సమాప్తిని కలిగించే శక్తికి నమః. వన్యాయ అంటే అడవులకు, సహజ సంపదను ప్రసాదించే శక్తికి నమః. కక్ష్యాయ అంటే గృహముల చుట్టూ ఉన్న భూమికి, పొలాల అంచులకు రక్షణకర శక్తికి నమః. శ్రవాయ అంటే వినిపించే శక్తికి, ధ్వనిరూపమైన పరమాత్మకు నమః. ప్రతిశ్రవాయ అంటే ప్రతిధ్వనిరూపమైన శక్తికి, స్పందనకు నమః.
పదార్థ వివరణ. ఈ మంత్రంలో భగవంతుని ప్రకృతి, ప్రాణశక్తి రూపాలు వివరించబడ్డాయి. ఆయన క్రమం, రక్షణ, ఆహారం, జీవనం, కీర్తి, సమాప్తి, అడవి, పల్లెలు, ధ్వని, ప్రతిధ్వని అన్నిటిలోనూ విస్తరించి ఉన్నాడు. భావార్థం. ఈ మంత్రం ద్వారా సృష్టి సమతౌల్యాన్ని కాపాడే శివుని అనేక విభిన్న శక్తులకు నమస్కారం చేస్తాము. క్రమబద్ధత అంటే యామ్య, రక్షణ అంటే క్షేమ్య, ఆహార సస్య సంపద అంటే ఊర్వర్య ఖల్య, కీర్తి ఖ్యాతి అంటే శ్లోక్య, సమాప్తి అంటే అవసాన్య, అడవి పల్లెలు అంటే వన్య కక్ష్య, ధ్వని ప్రతిధ్వని అంటే శ్రవ ప్రతిశ్రవ. ఇవన్నీ కలిపి ప్రపంచ చక్రాన్ని నడిపించే శక్తులు. రహస్యార్థం. యామ్య అంటే నియంత్రణ, శివుడు మన ఇంద్రియాలను నియంత్రించే యమధర్మం రూపం. క్షేమ్య అంటే శాంతి, శివుడు రక్షణకర శక్తి. ఊర్వర్య ఖల్య అంటే ఆహార సంపద శక్తులు, అన్నపూర్ణతత్వం. శ్లోక్య అవసాన్య అంటే కీర్తి, మరణం అంటే జీవనచక్రంలోని శుభాశుభాలు. వన్య కక్ష్య అంటే ప్రకృతి రక్షణ, అరణ్యాలలో పొలాల అంచులలో జీవిని కాపాడే శక్తి. శ్రవ ప్రతిశ్రవ అంటే ధ్వని ప్రతిధ్వనిరూప శివుడు, ఓంకార నాద స్పందన రూప శివుడు. నిర్మాణం. ప్రతిపదజంట ఒక ద్వంద్వరూపాన్ని సూచిస్తుంది. నమః చ చ అనే పునరుక్తి శివుని సర్వవ్యాప్తిని రేఖాన్వితం చేస్తుంది. ఈ మంత్రం దశదంపతుల ద్వారా శివుని సర్వాంతర్యామిత్వాన్ని ప్రతిపాదిస్తుంది. తాత్విక విశ్లేషణ. ద్వంద్వ భావన అంటే శివుడు ప్రతి విరుద్ధంలోనూ ఉన్నాడు. ఆహారం, కీర్తి, సమాప్తి, ప్రకృతి, నాదం అన్నీ జీవనానికి మూలశక్తులు. శివుడు జననం, పోషణ, రక్షణ, లయం అన్న నాలుగు విధులను అనేక రూపాల్లో నిర్వహిస్తున్నాడు. శాస్త్రీయ విశ్లేషణ. ఒకటి. ప్రకృతి చక్రం. వ్యవసాయం అంటే ఊర్వర్య, ఖల్య అంటే ఆహార ఉత్పత్తి. అరణ్యాలు అంటే పర్యావరణ సమతౌల్యం.
ధ్వని, ప్రతిధ్వని అంటే భౌతిక శాస్త్రంలోని శబ్ద తరంగాలు. రెండు, గణిత దృక్పథం. మంత్రం ఐదు ద్వంద్వాలు అంటే ఐదు జంటలతో రూపొందింది. ఐదు జంటలు అంటే పది అంగాలు, అంటే దశదిక్కులలో వ్యాప్తి. ఇది శివుని సర్వవ్యాప్తిని సూచించే సంఖ్యారూపకం. శాస్త్రోక్త దృష్టి. యజుర్వేదం. రుద్రుడు మనిషి ప్రకృతి, ప్రాణ, కోస్మిక్ చక్రాన్ని నడికించేవాడు. శివపురాణం. శివుడు ఓంకార స్వరూపి, ధ్వని, ప్రతిధ్వని రూపాల్లో కనిపిస్తాడు. గీత పదవ అధ్యాయం, విభూతియోగం. శ్రీకృష్ణుడు నేనే కీర్తి, నేనే సమాప్తి, నేనే ధ్వని అని చెప్తాడు.
షష్ఠానువాకం, మంత్రం ముప్పై తొమ్మిది. నమః ఆశుషేణాయ చ ఆసురథాయ చ నమః శూరాయ చ అవభిందతే చ నమో వర్మిణే చ వరూథినే చ నమో బిల్మినే చ కవచినే చ నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ. పదచ్ఛేదం. నమః అంటే నమస్కారం, వందనం. ఆసుషేణాయ అంటే శీఘ్రమైన సైన్యమును కలవాడికి. ఆసురథాయ అంటే వేగవంతమైన రథమును కలవాడికి. శూరాయ అంటే వీరుడైన వాడికి. అవభిందతే అంటే శత్రువులను ఛేదించువాడికి. వర్మిణే అంటే కవచధారికి. వరూథినే అంటే సైన్యాధిపతికి. బిల్మినే అంటే విల్లును ధరించువాడికి. కవచినే అంటే కవచమును ధరించినవాడికి. శృతాయ అంటే వేదములలో ప్రసిద్ధుడైనవాడికి. శృతసేనాయ అంటే వేదములు అనే సైన్యముతో కాపాడువాడికి.
పదార్థ వివరణ. ఆశుషేణ, ఆశు అంటే వేగం, షేణ అంటే సైన్యం, త్వరితగతిన కదిలే సైన్యం. ఆశురథ శీఘ్రగామి రథం. శూర వీరుడు, ధైర్యవంతుడు. అవభిందతే విరుచుకుపడేవాడు, అడ్డంకులను ఛేదించువాడు. వర్మిణి కవచధారి, రక్షణ కలిగినవాడు. వరూధిని సైన్యాన్ని నడిపించువాడు. బిల్మిని విల్లును ధరించి యుద్ధం చేసేవాడు.
కవచిని కవచముతో సురక్షితుడైనవాడు. శృత వేదములలో ప్రసిద్ధి పొందినవాడు. శృతసేన వేదరూప సైన్యమును నడిపించువాడు. భావార్థము. ఈ మంత్రంలో రుద్రుడు రక్షకుడిగా, సైన్యాధిపతిగా, వీరుడిగా చిత్రింపబడ్డాడు. ఆయన శత్రువులను దారుణంగా ఛేదించువాడు. ఆయన సైన్యం శీఘ్రమైనది, రథాలు వేగవంతమైనవి. ఆయన స్వయంగా వీరుడు, విల్లు, కవచం ధరించి యుద్ధరంగంలో కాపాడేవాడు. అంతేకాదు, ఆయన వేదములలో ప్రసిద్ధుడు, వేద సైన్యమును నడిపి ధర్మాన్ని కాపాడే నాయకుడు. రహస్యార్థం.
తంత్ర ఆధ్యాత్మిక దృష్టి. ఆసుషేణ అంటే భక్తుల మనోరథాలను త్వరగా నెరవేర్చే దివ్యశక్తి. ఆసురథ అంటే జీవనయాత్ర రథమును నడిపే పరమేశ్వరుడు. శూర అంటే అజ్ఞానం, పాపం, మోహం అనే శత్రువులను జయించేవాడు. వర్మిణి, కవచిని అంటే ఆత్మరక్షణ బలాన్ని అందించే శివుడు. శృత, శృతసేన అంటే వేదములు శివుని నుండి పుట్టినవే, వాటి ద్వారా భక్తులను కాపాడేవాడు. నిర్మాణం అంటే మంత్రం యొక్క నిర్మాణము. ఇది దశనామస్తుతి. ప్రతినామం ఒక రక్షణ శక్తిని సూచిస్తుంది. వేగం, శౌర్యం, రక్షణ, ధర్మరక్షణ. నమః అనేది ప్రతినామానికి సమానంగా జోడింపబడి నమస్కార భావాన్ని బలోపరుస్తుంది. తాత్విక విశ్లేషణ. సైన్యము, రథము, కవచము, విల్లు ఇవన్నీ మానవుని అంతర్గత శక్తుల ప్రతీకలు. సైన్యం అంటే ఇంద్రియాలు, రథం అంటే మనస్సు, రథసారథి అంటే శివుడు అంటే బుద్ధి లేదా చైతన్యం, కవచము అంటే ధర్మము, సద్గుణాలు, విల్లు అంటే సంకల్పశక్తి. భగవంతుని ఆధారంగా ఉన్నవాడు శత్రువులైన అజ్ఞానం, రాగ, ద్వేష, మోహం మొదలైన వాటిని సులభంగా జయించగలడు. శాస్త్రీయ లేదా గణిత విశ్లేషణ. పది నామములు అంటే దశదిక్కుల రక్షణ సూచన. ప్రతి జంట అంటే ఆసుసేన, ఆసురథ, శూర, అవభిందతే మొదలైనవి ఒక సమతుల్యత. బాహ్య రక్షణ, అంతరరక్షణ, శౌర్యం, జ్ఞానం, ఆయుధం, వేదం. ఇది సమీకరణం. సైన్యం ప్లస్ ఆయుధం ప్లస్ జ్ఞానం ఈక్వల్ టు సంపూర్ణ రక్షణ. భగవద్గీతలో పద్దెనిమిది డెబ్భై ఎనిమిదిలో శ్రీకృష్ణుడు ఎత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః అని చెప్పినట్లు ఇక్కడ శివుడు విల్లుధరుడిగా, వేదసైన్యాధిపతిగా కనిపిస్తాడు. యజుర్వేదంలో శివుడు విశ్వసేన అని పేర్కొనబడ్డాడు. తంత్రశాస్త్రం ప్రకారం రుద్రుని సైన్యం అనగా శక్తుల సమూహము. ఇది భక్తుని అంతరంగాన్ని రక్షిస్తుంది.